హలో అండి, ఈరోజు ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు ఏంటిదో తెలుసా? హెయిర్కి oil ఎలా పెట్టుకోవాలి. హెయిర్కి oil పెట్టుకునే ముందు 5 పొరపాట్లు చేయకూడదు అనేది చెప్తానన్నమాట. hairmassage ఎలా చేసుకోవాలి, ఏ ఆయిల్తోనన్నా చేసుకోవచ్చు అన్నమాట. అది ఇది అనేది ఏమీ లేదు, ప్రతి ఒక్క ఆయిల్తో చేసుకోవచ్చు. అంటే మనమైతే ఏమనుకుంటామంటే అది వాడితే బాగుంటుందా, ఇది బాగుంటుందా, ఏ oil పెడితే hair growth వస్తుంది, హెయిర్ బాగా పెరుగుతుంది అని అనుకుంటాం కదా. అలా కాదండి, మీరు ఏ oil అయినా వాడండి, అది వాడేది మాత్రము కంటిన్యూగా వాడండి. మీ లైఫ్ స్టైల్ ఒకటే పెట్టేసుకోండి. అది పెట్టేసుకున్నారనుకోండి మంచిగా ఉంటుంది అన్నమాట. ఎందుకంటే మనకు ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో, అక్కడ ఇక్కడ మన ఫ్రెండ్స్ అది వాడితే బాగుంటుంది, ఇది వాడితే బాగుంటుంది, నాకు అది బాగా రిజల్ట్ వచ్చింది, ఇది బాగా రిజల్ట్ వచ్చింది అన్నట్టు కాదు. మీరు ఫస్ట్ నుంచి ఏ oil వాడుతున్నారో అదే oil అన్నమాట వాడండి అన్నమాట. రిజల్ట్ అనేది బాగుంటుంది. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముందుగా ఫస్ట్ టైం ఎవరు వీడియో చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. oil అనేది ఇట్లా పాయలు పాయలు తీసేసుకొని పెట్టేసుకోవాలన్నమాట. మాడకు బాగా oil పట్టించాలి. అలా పట్టించి మసాజ్ అనేది చేస్తూ ఉండాలి. ఎలా పడితే అలా మసాజ్ చేయకూడదు. అంటే మనము ఏం చేస్తామంటే, మనం చేసే పొరపాట్లు ఏంటిదో తెలుసా? వీక్లీ 1 టైం ఆయిల్స్ పెట్టుకోవడము, అసలు ఆయిల్స్ పెట్టుకోకపోవడము, అదొక పొరపాటు. ఇంకోటి, oil పెట్టుకునే ముందు ఎలాంటి పద్ధతిలో పెట్టుకోవాలనేది తెలియదు. ఇట్లా oil పెట్టేసుకొని బరబర లాగేయడము అలా చేస్తాము. సరిగా వాటర్ తీసుకుపోవడము, సరైన ఫుడ్ తీసుకోకపోవడం అనేది చేస్తూ ఉంటాం అన్నమాట. అలా కాకుండా ప్రతిరోజు oil అనేది పెట్టేసుకోండి. oil పెట్టేసుకొని మసాజ్ చేసుకోండి. ఒక 5 to 10 minutes time ఇచ్చుకోండి మీ హెడ్కి అన్నమాట. ప్రతిరోజు నైట్ oil పెట్టేసుకొని తల బాగా నాననిచ్చుకొని మార్నింగ్ అనేది స్నానం చేసుకుంటే బాగుంటుంది అన్నమాట. మీకు రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది. ట్రై చేయండి, మీకే తెలుస్తుంది అన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మసాజ్ అయితే చేసుకోండి. నాకు ఈరోజు ఫుల్ హెడేక్ అనేది వచ్చేసింది. ఆఫీస్లో వర్క్ ఎక్కువై హెడేక్ వచ్చేస్తే oil అనేది పెట్టేసుకొని ఇలా మసాజ్ చేసుకుంటున్నాను. నేను ప్రతిరోజు oil పెట్టేసుకుంటాను. oil పెట్టేసుకొని తలకు ఇంకా నైట్ టైంలో మనం oil పెట్టుకుంటాం కదా, మన దిండుకి oil అనేది అంటుకుంటుంది అనేసి ఇంట్లో వాళ్ళు తిడతారనేసి నేను తలకు ఒక చిన్న గుడ్డ లాంటి కట్టుకుంటాను. లేదంటే తల మాస్క్ ఉంటుంది కదా, అది కట్టేసుకుంటాను అన్నమాట. అది కట్టేసుకుంటే ఇంకా oil అనేది మన దిండుకు అనేది అంటది అన్నమాట. ఇలా బాగా మంచిగా మసాజ్ చేసుకోవాలి. నేను ఆమ్లండ్ oil వాడతాను, కోకోనట్ oil కూడా వాడతాను అన్నమాట. వీక్లీ 1 టైమ్స్ ఇలా బాదం నూనె వాడుతాను. ఎవ్రీడే అనేది కోకోనట్ ఆయిలే వాడుతాను అన్నమాట. నేను చిన్నప్పటి నుంచి అలానే వాడుతున్నాను. ఇంకా నాకైతే హెయిర్ అనేది అసలు ఊడిపోదు, హెయిర్ డాండ్రఫ్ కూడా కాదు. మనకు హెయిర్ ఊడిపోవడానికి రీజన్ ఏంటి తెలుసా? డెలివరీ టైంలో మనకి హెయిర్ అనేది ఊడిపోతుంటుంది. ఇంకోటి డాండ్రఫ్ బాగున్నప్పుడు హెయిర్ ఊడిపోతుంది. మనం సరిగా oil పెట్టుకోకపోవడం వల్ల కూడా హెయిర్ అనేది బాగా ఊడిపోతూ ఉంటుంది అన్నమాట. ఇంకోటి oil పెట్టుకున్నారనుకోండి హెయిర్ అనేది ఊడిపోదు, స్మూత్గా ఉంటుంది. మసాజ్ అనేది మంచి చేసుకోండి, స్లోగా చేసుకోవాలి, బర్ర బర్ర లాగొద్దు, బర్ర బర్ర మసాజ్ చేయొద్దు అనమాట. స్లోగా చేసుకోవాలి, మంచిగా ఉంటుంది. ఇంకా ఆ రోజైతే నిద్ర కూడా అయితే ఎంత బాగా పడుతుంది అంటే అంత బాగా పడుతుంది అనమాట. తల మసాజ్ చేసుకుంటే మనం ఏది పడితే అది మన బాడీకి ఫుడ్ అనేది ఇస్తుంటాము. మంచి డ్రెస్సులు వేసుకోవాలి, మేకప్ వేసుకోవాలి అనేసి ఉంటాం కదా. అందంగా కనిపించాలంటే మన బాడీలో ఒక పార్ట్ మనకు హెడ్ అన్నమాట. తల కూడా బాగుండాలి, జుట్టు మంచిగా ఉండాలి, అప్పుడే కదా మన లైఫ్ స్టైల్ అనేది బాగుంటుంది. ఇంకోటి నేను ఏం చేస్తున్నానంటే నా తల ఇది ఒకటి హెడ్ మసాజ్ చేసుకొని ఉంటుంది అన్నమాట. ఇది నేను దీంతో కూడా నేను హెడ్ మసాజ్ అనేది ఒక 10 మినిట్స్ చేసుకుంటాను. ఇంకా మీకు వీడియోలో లెంత్ అంత పెద్దగా అవుతుంది కాబట్టి నేను వీడియో అనేది చిన్నగా పెట్టాను అనమాట. ఇది కూడా నేను ఒక 10 మినిట్స్ చేసేసుకుంటాను. బ్లడ్ సర్క్యులేషన్ అనేది చాలా బాగుంటుంది. నాకు చేయి నొప్పి లేస్తుంది కాబట్టి ఆ చేయి నుంచి ఈ చేయి అనేది షిఫ్ట్ అనేది చేసుకుంటున్నాను. చూడండి, ఇలా చేసుకోండి, మీకైతే ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. ఇంకా ప్రతిరోజు ఇలా మసాజ్ అనేది చేసుకోండి. హెయిర్ చిట్లిపోయిన హెయిర్ ఉంటుంది కదా, అది కూడా మీకు మంచిగా ఉంటుంది. బేబీ హెయిర్ అనేది గ్రోత్ అనేది వస్తూ ఉంటుంది అన్నమాట. మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కన బెల్ బటన్.